మరి మనకు తెలియదా? ఆ హామీలు మనం మాత్రం ఎందుకు ఇవ్వలేకపోయినాం? కేసీఆర్ గారు ఎన్నో ఆలోచించిన నాయకుడు కదా, రాని రాదన్న తెలంగాణ తెచ్చిన నాయకుడు. ఎవడో మేము పెద్ద మునగాండ్లం, టీఆర్ఎస్ పార్టీని లేకుండా చేస్తాం, ఇది మగల పుట్టింది పుబ్బల పోతుంది అని చెప్పి ధీరాలు పలికిన వాళ్ళనే మట్టి కరిపించి తెలంగాణ తెచ్చిన నాయకుడు కేసీఆర్కు ఎందుకు ఈ విషయం అందలేదు అని చెప్పి చాలామందికి అనుమానం ఉంది. కానీ ఈ అలవిమాలిన హామీలు ఇచ్చి రేపు ప్రజలు ఇంటి ముందర కూర్చుంటారు, వచ్చి చేయలేనివి, సాధ్యం చేయలేనివి, అమలు చేయలేనివి చెప్పకూడదు మనం అని చెప్పి ఒక పద్ధతిగా ఆలోచించే నాయకుడు మన నాయకుడు. మన వాళ్ళు కూడా ఇంకా చాలా హామీ ఇవ్వాలని చెప్పి ఒత్తిడి పెట్టిండ్రు. పెట్టినా చేయలేనివి, సాధ్యం కానివి మనం ఒప్పుకోకూడదు ఎప్పుడైనా. కావాలంటే ప్రజలు ఇష్టం లేకపోతే ఒకసారి రెస్ట్ తీసుకుందాం, తప్పులేదు. కానీ చేయలేని ఎప్పుడు కూడా ఇవ్వకూడదు ఒక రాజకీయ నాయకుడు అని చెప్పి, ప్రజల్ని మోసం చేసే పద్ధతుల్లో హామీలు ఇవ్వకూడదు అని చెప్పి బలంగా నమ్మే నాయకుడు మన నాయకుడు కేసీఆర్. అందుకనే ఈ ఫోర్ ట్వంటీ గాలిలాగా మనం ఫోర్ ట్వంటీ హామీలు ఇవ్వలే. ఏం జరుగుతుంది ఇవాళ? బొక్క బోర్ల పడ్డారు మొదటి అసెంబ్లీలోనే. వాస్తవానికి మన నాయకుడు కేసీఆర్ గారు మాకందరికి కూడా పిలిచి, మీరు తొందరపడి ప్రభుత్వం పైన ఎటువంటి విమర్శలు చేయకండి, వాళ్ళకి అవకాశం ఇవ్వండి, కుదురుకోనివ్వండి, మూడు నెలలు కాకపోతే ఆరు నెలలు ఓపిక పడదాం, ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే అప్పుడు నిలబెడదాం, అప్పుడు గల్లా పడదాం, కానీ మీరు మాత్రం తొందరపడొద్దు అని చెప్పారు మాకు. మేమందరం కూడా అదే భావనతో ఉన్నాం అసెంబ్లీలో. వాళ్ళే వచ్చి వంద రోజులు కావాలని అడిగారు. తొమ్మిదో తారీఖే ఇస్తాం, ఎవరైనా లోన్ లేని వాళ్ళు ఉంటే, రుణమాఫీ అయిన వాళ్ళు ఉంటే మళ్ళీ ఎంబడిపోయి తెచ్చుకోండి బ్యాంకుకు, రెండు లక్షల మాఫీ మా సోనియమ్మ పుట్టినరోజు నాడు ఆమె ఇచ్చిపోతుంది అని చెప్పింది. రైతు బంధు వేయడానికి సిద్ధపడితే మూడు రోజుల ముందట మనం ఎన్నికల కమిషన్కు అప్పీల్ చేయడమే కాకుండా ఆపమని, రైతులారా ఇప్పుడేం తీసుకోవద్దు మీరు పదివేలకు, తొమ్మిది నాడు చూడండి పదిహేను వేలు ఎమ్మటి ఇస్తామని చెప్పి మాట్లాడింది.
ఒకటి ఒకటి అన్ని హామీలు ఇట్లా ఇచ్చుకుంటూ పోయింది. సరే, అయినా మనం తెల్లారి మళ్ళీ మాట మార్చి వంద రోజులు కావాలని అడిగింది. వంద రోజులైనా ఆగుదాం, మేము ఆల్రెడీ కేసీఆర్ రెండు వందల రోజులు ఆగమని చెప్పిండు, మీరు వందే అడిగారు కదా సరే అని అనుకున్నాం. తెల్లవారి మొదలు పెట్టగానే అర్థమైంది. పుస్తకం ముందర పెట్టుకుంటే బర్లకానికి పోయిన ముందర పుస్తకం పెడితే ఏమవుతుందో వాళ్ళ పని కూడా గంతే అయింది. పరిపాలన చేయడానికి ఏమి అర్థం కావట్లేదు, వాడి చేతగాంతనాన్ని మన మీద పడేద్దాం అనుకున్నాడు. దాని కొరకు మన మీద ఏదో వంకబెట్టడం కొరకు అసెంబ్లీ పెట్టి ఏదో దీంట్లో ఇది అప్పయింది, దాంట్లో అది అప్పయింది చెప్పి మన మీద ఏదో పడేద్దాం అనుకుని తెలివి తక్కువ పని చేశాడు. ముఖం మీద కొట్టినట్టు సమాధానం చెప్పినా వెల్లెలకల పడ్డారు. అప్పు అనేది ఉంటుంది. ఇలా మళ్ళీ నాకు ఇంత ఆస్తున్నా ఇగో ఇది కట్టాలంటే దీనికి అప్పే తీసుకుంటాడు. అప్పు తీసుకోకుండా ఉన్నాడు, తప్పకుండా బ్యాంక్ నుంచి వెళ్ళి అప్పు తీసుకొచ్చుకొని వాడతారు. అప్పు తీసుకోకుండా వాళ్ళు ఎవరు ఉంటారు? ఆదాని అంటోడు పదమూడు లక్షల కోట్లు ఉన్నాయి అని అంటే సగంలో అప్పే ఉంటుంది. అంబానీకి ఐదు ఆరు లక్షల కోట్లు ఉన్నాయంటే అందులో అప్పే ఉంటుంది. గంతెందుకు? ఇప్పుడు రైతుకే చెప్తుంటే నువ్వే అప్పు తెచ్చుకోపోమని నువ్వే చెప్తుంది పది రోజుల ముందట. అర్జెంటుగా పోయి అప్పు తెచ్చుకోండి అని చెప్పిన నీకు అప్పు ఉండటం తప్పు, అప్పు చేసిపోయిండు నవ్వుకుంటారు ప్రజలు. రోజు పొద్దున తొంభై రూపాయలు అప్పు తీసుకొని కూరగాయలు అమ్ముకుంటోళ్ళు కావచ్చు, పండ్ల బండి అమ్ముకుంటోళ్ళు కావచ్చు, ఆఖరికి రోడ్డు మీద మిర్చి బండి వేసుకుంటోళ్ళు కావచ్చు, తొంభై అప్పు తీసుకొని పోయి వంద కడతారు సాయంత్రం. గది కూడా తెలియని దద్దమ్మలు మేమేందో చేస్తాం మేమేందో చేస్తామని ఉరికొచ్చిండ్రు. చెయ్యి నేను వద్దనిలే, అర్థం కాకపోతే రెండు రోజులాగు ఎవరినో ట్యూషన్ పెట్టుకో, మా మళ్ళీ నన్ను తీసుకుపోయి పెట్టుకో చెప్తాడు బ్రహ్మాండంగా పరిపాలన చేయి. ఎట్లా చెయ్యాలను, అప్పు ఎట్లా చేయాలనో, అభివృద్ధి ఎట్లా చేయాలనో తెలివి ఏడవాలి. మొదట్లోనే నాలుగు రోజులు అప్పప్ప నేడిసిర్రు. ఇక నిన్న ఇయ్యాల ప్రతిదానికి ఏ కేసీఆర్ చేపట్టే కరెంట్ వస్తలే. ఊరిమ్మ కేసీఆర్ ఆరోగ్యం బాగాలేక కాడ హాస్పిటల్లో ఉండే, ఇంటికాడనే ఉండే, కేసీఆర్ వచ్చి కరెంట్ ఆపినాడు నువ్వు కరెంట్ ఇస్తానంటే. అదేదో కాలువ నీళ్ళు వస్తలేవు అంటే కేసీఆర్ చేపట్టి వస్తలేవు.
అంటే అర్థమైంది కదా మీకు. ఇప్పుడు కేసీఆర్ ఉన్ననాడు వచ్చిన ఇవాళ రావట్లేదు అంటే కేసీఆర్ వల్లనే రావట్లేదు అనుకుంటే కేసీఆర్ కాళ్ళకాడనే పడిపోయిస్తాడు. కేసీఆర్ బ్రహ్మాండంగా చెప్తాడు, పడు నువ్వు కేసీఆర్ కాళ్ళ మీద వచ్చి మాకు చేసుకోవస్తలేదు సార్ చెప్పు, నేను రాష్ట్ర అభివృద్ధి కొరకే కాబట్టి సిద్ధంగా ఉన్నాం సలహాలు ఇవ్వటానికి. ఆ విఘ్నత లేదు. పోరంబొక్కు మాటలు, చిల్లర చేష్టలు, ప్రజల తరఫున ఒక మాట అడిగితే దాడులు చేస్తాం. బొమ్మలరామారం పోతే మొన్న రైతులు అడుగుతున్నారు, అరే ఇంకా రైతు బంధు పడకపాయే, ఎవరో లేచి రైతు బంధు పడతలేదు సార్ ఎప్పుడు పడుతుంది అన్నందుకు, ఏయ్ రైతు బంధు పడలేదని వచ్చి చెప్పుతాం కొట్టని మాట్లాడిండు వాడు చిల్లరగాడు. నిన్న మన చైర్మన్ సందీప్ రెడ్డి వేదిక మీదనే ఉండి పక్కన నిలబడి మాట్లాడిండు. వెంకరెడ్డి గారు మీరు చాలాసార్లు వస్తున్నారు ఇటు, నిజమే, ఇక రైతులు అడుగుతున్నారు, రైతు బంధు అని అడిగితే మీరు చెప్తాం కొడతా అన్నారు. నాలుగు వేల రూపాయలు రెండు వేల నుంచి నాలుగు వేలు చేస్తా అన్నారు మీరు. ఆ పెద్ద మనుషులు అడుగుతున్నారు మేము ఊళ్ళలో తిరుగుతుంటే, ఇట్లా మీరు మీరు ఇచ్చిన హామీలే నెరవేర్చమని అడిగితే ప్రజలు కొడతామని చెప్పేసి అనడం, చెప్తాం కొడతామని చెప్పడం భావ్యం కాదు అన్నాడు. ఒక మాట కూడా అక్షరం కూడా తప్పు మాట్లాడు సందీప్ రెడ్డి. ఆయన చాలా మెతక మనిషి. ఆయన అది అట్లా మాట్లాడినట్టునే చాలామంది మేము ఆశ్చర్యపోయినాం. అంత మంచిగా పద్ధతిగా మాట్లాడితే వాడు వారి కుక్కలు ఉసిగొలిపి కింద నుంచి పైగా పోలీసు వాళ్ళు ఏయ్ వీళ్ళు గుంజుకపోయి జైలు లేరు ఏమనుకుంటుండు వాడు, ఏమన్నా రాజా నిజామా? నిజాంనే తరిమి కొట్టిన వాళ్ళం పత్తా లేకుండా నువ్వెంత నీ లెక్క అంత, వాళ్ళ కాపలా కుక్క కూడా పనికిరావు నువ్వు. ఈ ఉడుతుపులకు భయపడ్డాడు వాడు లేడు. నీ అయ్యల్ని నీ బాసుల్ని తల వంచి మెడలు వంచి తెలంగాణ తెచ్చాడు కేసీఆర్. కేసీఆర్ నాయకత్వంలో పనిచేసే సైనికులం మేము. నీలాంటి ఊర కుక్కలు ఏం చేస్తాయి? నిజమే అధికారం ఉంది, పోలీస్ స్టేషన్ మా చేతులు ఉంది, ఎంఆర్ఓ ఆఫీస్ మా చేతులు ఉంది, నీ ముండ చేతులు పెట్టుకో, ఎవరికి కావాలి ఒక్కనాడు పోలీస్ స్టేషన్కి వచ్చి అక్కరే మాకు లేదు. మేము పదేళ్లలో ఒక్కరోజు కూడా పోలీస్ స్టేషన్ వాడలే ఎక్కడ కూడా మొత్తం తెలంగాణ రాష్ట్రంలో. పోలీసు వాళ్ళ మీద ఆధారపడే మీలాంటి వెధవ పనులు మేము ఎప్పుడు చేయలే. అధికారం అడ్డం పెట్టుకొని ఎందుకు చేస్తాం? ఈ అధికార అహంకారాన్ని ప్రజలు క్షమించరు, తెలంగాణ ప్రజలు అసలే క్షమించరు.
ఏమడిగినాం? ఏమేమి దున్నుతాం దున్నుతాం మునగానే వ్యవసాయం చేస్తామంటే భూమి చేతికిచ్చినాం. దున్నురా అంటే వెనక ఏడ్చుకుంటూ వస్తాడు. మరి దున్నుతానికంటే ఏదో ఏరడ్డం అయిందట. అరే పొద్దుకాక ఇంట్లో పోరా అంటే బయట కొరికి ఇంట్లో కానీ రాళ్ళు వేసేసి ఎవడో రాళ్ళు వేస్తుండే అందుకని భయం అవుతుందని చెప్పుకున్న లెక్క ఉంది. నాకు కావాలి పెండ్లం, నాకు కావాలి పెండ్లం అని ఉరుకుతివి. లోపలికి పోరా అంటే పీక్కొని పోతుంటివి చేతగాక దద్దమ్మలాగా. ఎందుకు చేసుకున్నారు రండలు? ఊరికనే కేసులు పెడతాం, కేసులు కొత్త మాకు, ఉద్యమకారులకు కేసులు కొత్త, కేసుల పేరు చెప్పి భయపెట్టిస్తారా? గీ చెత్త మాటలు, గీ ఉత్త మాటలు, ప్రగల్భాలు బీఆర్ఎస్ సైనికులను ఎవరిని కూడా భయపెట్టేయలేవు. ఇవన్నీ కూడా ఉత్తమ ముచ్చట్లే. ప్రజలు అప్పుడే ఎదురు చూస్తున్నారు మళ్ళీ కేసీఆర్ ఎప్పుడు వస్తారా అని. కేసీఆర్ను పోగొట్టుకున్న పొరపాటు ఏం జరిగిందో, దానివల్ల ఏం నష్టం జరుగుతుందో గమనిస్తూనే ఉన్నారు. ఏం చెప్పినా మనం అంతకుముందు అసెంబ్లీలో పదిసార్లు చెప్పాను నేను. ఇవాళ ఈ రాష్ట్రంలో మమ్మల్ని తిట్టుకుంటున్న వాళ్ళు ముగ్గురే ముగ్గురు, ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు. ఇన్వర్టర్లు, జనరేటర్లు అమ్ముకుంటోడు, మోటార్లు రిపేర్ చేసుకుంటోళ్ళు, వాళ్ళ దంటకు నెత్తి మీద గుడ్డేసుకొని ఏడ్చేటోళ్ళు కాంగ్రెస్ వాళ్ళు, అంతే తప్ప మమ్మల్ని తిట్టుకుంటోళ్ళు ఎవరు ఈ రాష్ట్రంలో లేరు. మూడున్నర కోట్ల మంది ప్రజలు సంతోషంగా ఉన్నారు ఇవాళ తెలంగాణ ప్రభుత్వంతో నేను చెప్పినాం కదా చాలాసార్లు. ఇప్పుడు గా వాళ్ళకే పని మొదలైంది. ఇప్పుడు ఇక అప్పుడే ఇన్వర్టర్ దుకాణాలు మొదలైనాయి, జనరేటర్ల దుకాణాలు మొదలైనాయి, కరెంటు కోతలు మొదలైనాయి. నేను పదిహేను మంత్రిగా చేసిన విద్యాశాఖ విద్యుత్ శాఖకి ఒక్కనాడన నేను ఎప్పుడన్నా కరెంటు రిపేర్ల కొరకు రెండు గంటలు కరెంటు కరెంటు బంద్ చేస్తా అని చెప్పినా నేను ఎప్పుడన్నా? గా ముచ్చట చెప్పేట ఆయన లైన్ మెను లేదా ఏఈ. హైదరాబాద్కు ఇన్ఛార్జి మంత్రి అని వచ్చిండు ఒక ఆయన. మొన్న ఆయన ప్రకటన చూస్తే నాకు ఆశ్చర్యం వేసింది. హైదరాబాదులో రెండు గంటలు కరెంటు పోతుంది రిపేర్ చేయటానికి. రోజు రిపేర్ చేస్తారా ఎప్పుడన్నా ఎవడన్నా ప్రపంచంలో? ప్రతిరోజు రిపేర్ చేస్తారా? అంటే తెలంగాణ ప్రజలకు అంత అమాయకంగా ఉన్నారు, హైదరాబాద్ ప్రజలకు అంత అమాయకంగా ఉన్నారు అనుకుంటున్నాడు ఆయన.
ఒక్కనాడనే చేయలేదు నేను ప్రకటన. ఆ ప్రకటన చేయాల్సిన ఆయన లైన్మెన్, ఆయన పరిధిలో కొంచెం ఎక్కువ మండల పరిధిలో చేయాల్సి వస్తే ఏఈ చేస్తాడు, ఒకవేళ పెద్ద లైన్ తీయాల్సి వస్తే డిఈ చేస్తాడు. అది ఈ టైం నుంచి ఈ టైం వరకు కరెంటు పోతుంది, సహకరించండి మీరు అందరూ కూడా అని చెప్పి ఎస్ఎంఎస్లు పెడతారు, ఆ లోకల్గా ప్రకటన చేస్తారు. మెయింటెనెన్స్ కొరకు అని ఏడా చెట్లు పెరిగితే బాగా ఆ లైన్ వరకు చెట్లు తీయడానికి, లేదా కొత్త కనెక్షన్ ఇవ్వదలుచుకుంటే ఆ నిమిషం అరగంటో గంటో గంట వరకు తీస్తారు రోజు. సరే పొద్దున్నాక మెయింటెనెన్స్ అంటే పొద్దున్నాక జరుగుతుంది లైట్ ఉండంగా, మరి రాత్రిపూట ఎందుకు పోతుంది? ఇప్పుడు రాత్రిపూట కూడా మెయింటెనెన్స్ చేస్తున్నారా? లేదు ఈ దొంగతనాలు చేస్తానికి ఏమైనా బంద్ చేస్తారా కరెంటు రాత్రిపూట? పొద్దున్నాక ఏం దొరుకుతలేవు అని లేవు లేవట, అప్పు ఉంది అంతా. ఏ మాకు ఏం లేకుండా చేసిపోయాడు కేసీఆర్ అంటాడు వాడు మా మంత్రి. పక్కన ఉన్న కార్యకర్తలతో అంటాడట, ఎవరైనా పోయి ఏదైనా పని అడిగితే ఏ ఉండరా నాయనా నాకు ఏం అర్థం కావట్లేదు, మొత్తం ఖాళీ చేసిపోయింది, ఏం చేయాలి నేను ఇప్పుడు అంటున్నట్టు. నిజమే, మళ్ళీ నేను చెప్పినట్టు లంక మీద ఉంటేమో తల ఇంత పంచుకుందామని వచ్చారు దొంగలు. కేసీఆర్ అన్ని తీసి ప్రజలకు పెట్టిపోయిండు. నిలబడలేరు, చేయలేరు, వాళ్ళతో కాదు. పైసలు లేకుంటే కాదు, పైసలు ఉంటే కూడా చేయడం చేత కాదు. ఒక్కడికి అందులో పరిపాలన అనుభవం లేదు. ఏం పని చేసేది వీళ్ళు అంతకుముందు తెలంగాణ రాకముందు? ఒకడు చంద్రబాబు నాయుడు చెప్పులు మోసేది, ఒకడు రాజశేఖర రెడ్డి బూట్లు నాకేది. అంతకుమించి వీళ్ళు చేసిన పని ఏముంది? ఒక్కనాడు కూడా క్యాబినెట్లో పోయి ఒక మాట అడిగిన మొగలు లేరు ఇంట్లో. తెలంగాణలో కరెంట్ రాకపోతే అడిగినోడు లేడు, మనుషులు లేకపోతే అడిగినోడు లేడు, కృష్ణా గోదావరి నీళ్లు రాకపోతే మాట్లాడినోడు లేడు, ఆంధ్రాలో ప్రాజెక్టులు కట్టుకొని నీళ్లు తీసుకుపోతుంటే నోరు తెలిసినోడు లేడు. చివరికి కిరణ్ కుమార్ రెడ్డి ఆరు వేల కోట్ల రూపాయలు మంచినీళ్ళకి అని చెప్పి చిత్తూరు జిల్లాకు పెట్టుకుంటే మా నల్లగొండ జిల్లా ఫ్లోరిన్తో నాశనం అవుతుంది, ఒక వంద కోట్లన్నా ఇయ్యవా అని అడిగితే నేను ఇయ్యను పో, ఏం చెప్పుకుంటావో చేసుకోపో అంటే కూడా ఒక్కడి కూడా నోరు మెరపని దద్దమ్మలు వీళ్ళు. ఇవాళ మంత్రి పదవిలో ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళ మంత్రులు ఉన్నారు వీళ్ళు. ఎట్లా వస్తుంది పరిపాలన, ఎట్లా చేస్తుంది? బానిస పని చేసిన వానికి పరిపాలన ఎట్లా చేస్తుంది? ఆ దమ్ము, ఆ ధైర్యం, ఆ తెలివి, ఆ శక్తి ఉన్న వాళ్ళు కేవలం బీఆర్ఎస్ పార్టీ నాయకులు, బీఆర్ఎస్ కార్యకర్తలు, కేసీఆర్ నాయకత్వంలో ఎదిగిన వాళ్ళు తప్ప ఇంకెవరు కూడా కాదా. ఉంటాయి చిన్న చిన్న సహజమే, ఇంతకుముందు మిత్రులు చెప్తున్నారు. ఓ ఇంకా మాకాడ చాలా ఎక్కువ ఉన్నాయి. ఏది ఆఫీసర్ల కాడికి పోయి ఏయ్ మా గవర్నమెంటు, మళ్ళీ ఎమ్మెల్యే ఉండగా కూడా ఆయన కూడా ఉరుకుతాడు, పోటీ చేసినోడు వాడు నేనే అని.
నేనే చేస్తాను అని సిగ్గని అనిపించాలి. అని ప్రజలు నన్ను ఓడగొట్టి ఆయన గెలిపించిరి, ఆయన జాగాలో నేను ఎట్లా పోతాను? ఓడిపోయినోడు వాడు ఎమ్మెల్యే అని వస్తాడు. మరి ఆ మాటకు వస్తే ఇప్పుడు కేసీఆర్ నేనే ముఖ్యమంత్రి అని పోవచ్చా? సెక్రటేరియట్ నేనే కట్టించినా నేనే ముఖ్యమంత్రి అని పోవచ్చా? ఎక్కడైనా సాధ్యమైంది అట్లా? ఓడిపోయినోడు ఓడిపోయిన తిరిగి ఉండాలి. ఆడ ఇక ఆడ మా దగ్గర మోపోయింది. ఇక మా దగ్గర ఇంకా దాడులు కూడా చేస్తున్నారు. నిన్న మా దగ్గర అవిశ్వాసం పెట్టిండ్రు. పెడితే మళ్ళీ ఒకరు అర్థం చేసుకుని వచ్చిండ్రు, సపోర్ట్ చేసిండ్రు. సపోర్ట్ చేసిన ఇంటి మీద దాడి చేస్తూ ఉంటే పోయి నేను చెప్పిన గీ అన్ని చిన్న చిన్న విషయాలు, గీ దాడులు గివి మేమే దాడి చేయదలుచుకుంటే పత్తా దొరకదు మీకు. పోయి ఢిల్లీలో వండాలి అందరూ. తెలంగాణ బిడ్డలు, తెలంగాణ సైనికులు, మేము, మాది తెలంగాణ, మీది కాదు. తెలంగాణ తెచ్చింది మేం. ఇవాళ మీకు మంత్రి పదవి ఇచ్చింది కూడా మా భిక్షే, కేసీఆర్ భిక్షనే. నీ ముఖ్యమంత్రి అయినా మీరు మంత్రులైనా కేసీఆర్ భిక్షనే. తెలంగాణ అనేది వచ్చి ఉండకపోతే మీరు ఎక్కడ ఉండేటోళ్ళు? మళ్ళీ మీ ఆంధ్ర భాషల కాళ్ళ కింద ఉండేటోళ్ళు. తెలంగాణ అనేది ఒకటి వచ్చింది కాబట్టి ఇవాళ తెలంగాణకు ముఖ్యమంత్రి అయిన మంత్రులే. అది తెచ్చింది కేసీఆర్. అది గుర్తుపెట్టుకోవాలి. ఎవడు మాట్లాడినా కేసీఆర్ గురించి మాట్లాడదలుచుకున్నప్పుడు మొట్టమొదటి గుర్తుపెట్టుకోవాలి. నువ్వు తెలంగాణ పీసీసీ అధ్యక్షుడు, తెలంగాణ బీజేపీ అధ్యక్షుడు, తెలంగాణ ఇంకో పార్టీ అధ్యక్షుడు అయిండు అని అంటే తెలంగాణ అనే దానికి కేర్ ఆఫ్ తెచ్చిందే కేసీఆర్. గిది మర్చిపోయి వాగుతున్నారు. నాకు కూడా వాస్తవానికి ఇంత మాట్లాడే అలవాటు లేకుండే ఎప్పుడు కూడా. నా ఇరవై నాలుగేళ్ళ రాజకీయ చరిత్రలో ఎప్పుడు కూడా ఒక అక్షరం వ్యక్తిగతంగా ఎవరితో మాట్లాడలేదు. నేను మంత్రిగా ఉన్నాడు పదేళ్ళు ఎవడెన్ని వాగినా కూడా నా పని నేను చేసుకుంటూ పోయాను. కానీ అధికారంలోకి వచ్చి కూడా ఇంకా అట్లనే మాట్లాడతాం, కుక్కల్లాగా వాగుతామంటే మాత్రం వదిలిపెట్టేది లేదు. భరతం పడతాం, అందులో సందేహం లేదు. ఇవాళ తెలంగాణ ఉద్యమం మొదలుపెట్టినాడు పిడికెడు మందితో ప్రారంభం చేసిండు కేసీఆర్. ఊరికొక్కరు ఎవరైనా బయటికి వెళ్తే గులాబీ జెండా పట్టుకొని ఆయన యథేచ్ఛగా చేసిండ్రు, హేళన చేసిండ్రు. అబ్బో వచ్చిండయో మా షామీర్పేట కేసీఆర్, వచ్చిండయో మా మూడు చింతలపల్లి కేసీఆర్ అని చెప్పి ఒక ఆయన బయటికి వెళ్తే పాపం ఆయన హేళన చేసిండ్రు. కానీ వాళ్ళ గదే గులాబీ జెండా తెలంగాణ తెచ్చింది బ్రహ్మాండంగా. భారతదేశంలోనే తెలంగాణ నెంబర్ వన్ రాష్ట్రం చేసింది గులాబీ జెండా మాత్రమే.
ఎక్కడున్నాయి మీ ముఖాలకు? తెలంగాణ వచ్చిన తర్వాత భారతదేశంలో ఉత్తమ గ్రామ పంచాయతీలు ఏవి అని చెప్పి లెక్క తీస్తే ఒకటి నుంచి పది అవార్డులు ఇస్తే పదికి పది తెలంగాణనే. అరే అన్ని తెలంగాణ అంటే మన పరువు పోతుంది, ఇరవై చేయమని ఇరవై చేసిండ్రు. ఇరవై చేస్తే కూడా ఒకటి నుంచి పంతొమ్మిది తెలంగాణ. తెలంగాణ పేరు తగ్గించాలని చెప్పి ఒకటే దేశం ఒకటే పాలన అని చెప్పి చెప్పిన వాళ్ళు భారతదేశాన్ని మూడు ముక్కలు చేసారు. పంచాయతీరాజ్ అవార్డులలో ఇవాళ భారతదేశాన్ని మూడు ముక్కలు చేశారు. దక్షిణ భారతం ఒకటి, ఉత్తర భారతం ఒకటి, ఈశాన్యం నడువు ఒకటి, సెంట్రల్ ఒకటి అని. ఎందుకంటే ఇక్కడికే పరిమితం చేయాలి తెలంగాణ పేరును. లేకపోతే కేసీఆర్ తెలంగాణ దాటి వస్తున్నాడు, మహారాష్ట్ర దాటి గుజరాత్లో కూడా అడుగు పెట్టిండు. గుజరాత్లో అరుగుల మీద కూర్చున్న వాళ్ళు, గుజరాత్లో పొలాలలో ఉన్నోళ్ళు కేసీఆర్ గురించి మాట్లాడుకుంటున్నారు. అవో గా ఏడుపుతోని గా భయంతోని బీజేపీ కాంగ్రెస్ రెండు ఒక్కటై మనను మోసం చేసి ఓడించినాయి తప్ప తెలంగాణ ప్రజలు మనం తిరస్కరించలేదు. బీజేపీ పార్టీ కేంద్ర ప్రభుత్వం గత సంవత్సర కాలంగా కాంగ్రెస్కు సపోర్ట్ చేస్తూ వాళ్ళకు కావలసిన పద్ధతుల్లో పనులు చేస్తూ మన నాయకుల మీద దాడులు చేసి, IT దాడులు చేసి, ఈడీ దాడులు చేసి, కేంద్ర ప్రభుత్వం నుంచి రూపాయి నిధులు నిధులు రాకుండా చేసి కాంగ్రెస్కి ఎంత సపోర్ట్ చేయాలో అంత చేసి కాంగ్రెస్ను గెలిపించడానికి ప్రయత్నం చేసింది బీజేపీ కేంద్ర ప్రభుత్వం తప్ప వీళ్ళ సొంత బలంతో వచ్చిన మొనగాండ్ల గారు. వాస్తవం అది. ఆఖరికి కాళేశ్వరం విషయంలో కూడా మీరు చూసారు, రెండు రోజులు ఉందనగానే కేంద్ర ప్రభుత్వం హడావుడిగా ఒక రిపోర్ట్ తయారు చేసి ఎవడు కూడా వచ్చి చూసినోడు లేడు, ఎవడు హైదరాబాద్కే రాలేదు, కాళేశ్వరంకి అసలే పోలేదు కేంద్రం నుంచి, అక్కడనే కూర్చొని మన మనకు వ్యతిరేకంగా ఒక రిపోర్ట్ రాసి దాన్ని మీడియాకి ఇచ్చి పేపర్లకు ఇచ్చి కాంగ్రెస్కు ఎట్లనైనా ఒక శాతం రెండు శాతం ఓట్లు పెంచాలని చెప్పి ప్రయత్నం చేసింది అన్నాడు బీజేపీ కేంద్ర ప్రభుత్వం. కేసీఆర్ని దించాలి, ఈసారి కేసీఆర్ కనుక లేచి వస్తే నీ ఇండియా కూటమికి ఇండియా కూటమి కాదు, కేసీఆర్ ఒక్కడే చాలు మోడీని దించడానికి చేస్తాడు తప్పకుండా అన్న భయంతో బీజేపీ పనిచేసింది అన్నాడు.
సో ఇప్పుడు ఇక మళ్ళీ వాళ్ళిద్దరు పొత్తు నడవదు. ఇక ఇప్పుడు మళ్ళీ వీడిని వాడేం చేయాలి, వాడిని వీడేం చేయాలని పనులు ఉంటారు. కాబట్టి తప్పకుండా మళ్ళీ తెలంగాణ ప్రజలు మన వెంటనే ఉంటారు, కేసీఆర్ వెంటనే ఉంటారు. కేసీఆర్ నాయకత్వంలోనే మళ్ళీ ఈ రాష్ట్రం అభివృద్ధిలోకి పోతుంది. ఈ కొద్ది రోజుల్లో అభివృద్ధి ఆగిపోతుంది, వీళ్ళతో కాదు అనే విషయం ప్రజలకు తెలిసిపోతుంది. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలుగా, బీఆర్ఎస్ పార్టీ సైనికులుగా మనమేం అధైర్యపడే పని లేదు. తొందరలోనే మనకు పట్టిన గ్రహణం వీడుతుంది, మళ్ళీ ఇప్పుడు వెన్నెల వస్తుంది, తెలంగాణకు వెలుగు వస్తుంది, అది కేసీఆర్తోనే వస్తుంది. కాబట్టి మనం ఈ చిన్న చిన్న వాటికి బెదిరిపోయి అక్కర్ లేకుండా తెలంగాణ ఉద్యమ స్ఫూర్తిని గుర్తు చేసుకొని అందరం కలిసి ముందుకు సాగుదామని, రేపు రాబోయే ఏ ఎన్నికల్లోనైనా అందరం కలిసి కొట్లాడి సమిష్టిగా మంచి ఫలితాలు తీసుకుందాం. తప్పకుండా తెలంగాణ భవిష్యత్తును మళ్ళీ ముందుకు నడుపుదాం. తెలంగాణను భారతదేశంలో నెంబర్ వన్ రాష్ట్రంగా ఏదైతే చేసిండో కేసీఆర్ గారు, దాన్ని నిలబెట్టుకోవడానికి తప్పకుండా మనందరం కూడా ప్రయత్నం చేద్దామని చెప్పి తెలియజేస్తూ, మరి ఈరోజు నన్ను ఇక్కడికి ఆహ్వానించి నాకు మీతో కలిసి అవకాశం ఇచ్చినందుకు మల్లన్నకు మీ అందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు. జై తెలంగాణ, జై కేసీఆర్, జై KCR.
Thank thank you sir, మీ అమూల్యమైన సందేశం మా కార్యకర్తలు ఇచ్చినందుకు ధన్యవాదాలు.